Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి sweet corn pakodi. Sweet corn pakodi చాలా క్రిస్పీగా, స్పైసీగా చాలా బాగుంటాయి. సమ్మర్ సెలవుల్లో పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదా, ఏదో ఒకటి తినాలి అనిపించినప్పుడు అస్తమాటికి వండినదే వండకుండా ఒక్కొక్కసారి ఈ విధంగా ప్రిపేర్ చేసినట్లయితే వాళ్ళు వీటిని డిఫరెంట్ టేస్ట్తో బాగా ఇష్టపడతారు. ముందుగా స్వీట్ కార్న్ నుండి గింజలను సెపరేట్ చేసి మిక్సీ జార్లో వేసి కొంచెం బరగ్గా మిక్సీ పట్టాలి. వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 టేబుల్ స్పూన్స్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్స్ వరిపిండి, చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం తురుము, కట్ చేసిన కాస్త కరివేపాకు, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, 2 టేబుల్ స్పూన్స్ స్వీట్ కార్న్ వేసి కలపాలి. వాటర్ వేయకుండా కలపండి. ఉల్లిపాయ ముక్కల నుండి వచ్చిన చమ్మదనం సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు చేతితో బాగా కలిపిన తర్వాత మిక్సీలో వేసిన స్వీట్ కార్న్ని వేసి అన్నీ సమానంగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు కొంచెం పలుచుగా ఉంది అని అనిపిస్తే కాస్త శనగపిండిని కానీ కాస్త వరిపిండిని కానీ వేసుకుని కలుపుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పిండిని కొంచెం కొంచెంగా తీసుకుని పకోడీలుగా వేసుకోవడమే. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయిస్తే సరిపోతుంది. అంతేనండి, స్వీట్ కార్న్ పకోడీ రెడీ. మిగతా పిండిని కూడా ఇదే విధంగా వేసుకుని తీసుకోవాలి. వీటిని తింటున్నప్పుడు కరకరలాడుతూ స్పైసీగా మధ్య మధ్యలో స్వీట్ కార్న్ పంటి కింద పడి భలే ఉంటాయి. స్వీట్ కార్న్ని పకోడీయే కాదండి, వడలుగా కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను వడలు వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది, చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.